అంజలి అయితే బంటి చేయి పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, నేను చస్తే బంటితో కలిసే చేస్తాను, నేను ఒంటరిగా ఉండను, చావో రేవో బంటితో కలిసే ఉంటాను, బంటి పద బంటి అని చెప్పి అక్కడి నుండి బంటిని తీసుకుని అంజలి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా చూసి అలా ఉండిపోతారు. ఇంతలో నటరాజ స్వామి దగ్గర ఉన్న దీపాలు అయితే గాలికి ఆరిపోతూ ఉంటాయి. అది చూసి అమృత అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఈ దీపాలు ఆరిపోవడం ఏంటి, ఇంకా వాళ్ళు ఇంకా ఇప్పుడే కదా వెళ్ళారు, దీపాలు ఆరిపోవడం ఏంటి, నాకేదో భయంగా ఉంది అని చెప్పి తన రూమ్లోనికి వెళ్ళి అమ్మవారి కాయిన్ని వేస్తుంది. దాన్ని అయితే అరుణ్ పట్టుకుంటాడు. బొమ్మ పడితే వాళ్ళకి ఏమీ జరగదు, బొరుసు పడితే మాత్రం వాళ్ళకి ఏదో ప్రమాదం పొంచి ఉంది అని చూసేసరికి అక్కడ బొమ్మ కాకుండా బొరుసే పడుతుంది. అది చూసి అమృత అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంజలి అలాగే బంటి వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరుగుతుందా అని చెప్పి అమృత కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో శాంభవి అయితే ఫోటో చూసుకుంటూ ఇలా అంటూ ఉంటుంది, నీ ఆస్తి కోసం ఎవరైనా వస్తే నేను చంపేస్తాను, వాళ్ళని ప్రాణాలతో ఉంచనని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.